శ్రీమాత్రే నమః. భర్తని భార్య పేరుతో పిలవచ్చా అనేది మనం చూస్తే గనక, వివాహాత్ పూర్వం నేటి యువతరము ఆధునిక తరంలో అనేకమైనటువంటి ప్రేమ వివాహాలు అవుతుంటున్నాయి కాబట్టి, ఒకరినొకరు సమస్థానంలో ఉంటున్నారు కాబట్టి పేరు పెట్టి పిలుచుకోవడం సర్వసాధారణమైనది. కానీ వివాహం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్తని పేరు పెట్టి పిలవకూడదు. ఇది ఆయుక్షీణం కూడా. ఎందుచేతను అంటే భర్త వివాహం తర్వాత పరమేశ్వరుడితో సమానము. మనకి కొన్ని ప్రాంతాలలో ఇది నానుడి కూడా. పతియే ప్రత్యక్ష దైవంగా భావిస్తాం. కాబట్టి భర్తని ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహాత్ పూర్వము ప్రేమలో ఉన్నంతకాలము, లేదు పరిచయం ఉన్నంతకాలము, లేదా మేనరికం ఉన్నంతకాలం కూడా ఎలాగైనా పిలవచ్చు. వివాహం తర్వాత అలా పిలవకూడదు. అలా పిలవడం వలన వాళ్ళిద్దరి మధ్య ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉన్నది. కొంతకాలానికి అవగాహన లోపరాహిత్యం కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు అనేక రకాలుగా అనేకంగా మనకు తెలుస్తుంది. కావున ఏ భార్య అయినా కూడా వీలైనంత వరకు ఏమండి అని పిలవాలి. లేదు శ్రీవారు అంటే పతి యొక్క ఆయుష్ పెంచేది ఆ యొక్క నామం కాబట్టి అలా పిలవాలి. పిలవడం వలన భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది, తన సౌభాగ్యం కూడా నిలబడుతుంది. కావున అందరూ పేరు పెట్టి పిలవడం మానవేసి ఆ విధంగా కనుక పిలవడం వలన ఐశ్వర్యం కూడా పెరిగి సమృద్ధిగా ఉంటుంది.
మరింత భక్తి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి YMR devotional TV.